అందరికీ నమస్కారం. ఈరోజు అసాక్షి టీవీలో ప్రచారమైనటువంటి కృష్ణంరాజు కొమ్మినేని శ్రీనివాసరావు గారి డిస్కషన్స్ గురించి మాట్లాడదాం. ఈ అసాక్షి టీవీలో జరిగినటువంటి ఆ డిస్కషను అమరావతి మహిళల గురించి అతను మాట్లాడే కృష్ణరాజు ఇతను ప్రోత్సహించాడు. గతంలో లక్ష్మీ పార్వతిని ఎవరో ఫోన్ కాలర్ ఒక మాట అనగానే పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ఎన్టీఆర్ గారిని చేసుకున్న అన్న వెంటనే కట్ చేసినటువంటి మహానుభావుడు ఈ రోజున ఆ కృష్ణంరాజు అనే వ్యక్తిని, ఆ మేధావిని రెచ్చగొడుతున్నాడు ఇంకా కొంచెం అమరావతి వాళ్ళని అనాలనే ఉద్దేశంతో. నేను ముఖ్యమంత్రి గారిని మరియు లోకేష్ గారిని ఒక్కటే ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు ఆ రోజున ఒక పెద్దింటి ఆడకూతుర్ని కామన్ మ్యాన్ కిరణ్ విమర్శించాడని చెప్పి లేదా అవమానపరిచాడని చెప్పి మీరు ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయించారు, బాగానే ఉంది. ఈ రోజున అతను అమరావతిలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరినీ కూడా అంతకంటే ఎక్కువగా, అంతకంటే 10 రెట్లు ఎక్కువగా ఇంతమంది ఆడవాళ్ళని అవమానించినట్టు మాట్లాడితే మరి ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఎందుకు ఉంచారు? అంటే పెద్దంటి ఆడవాళ్ళకి ఒక న్యాయమును, అమరావతిలో ఉన్నటువంటి ఆడవాళ్ళకి ఒక న్యాయమా? అది అంతకన్నా ఎక్కువ కాదా? ఇది ఇప్పుడు మాట్లాడింది అంతకన్నా ఎక్కువ కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అట్లాగే మీరు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మాత్రమే అరెస్ట్ చేపిస్తారా? వాళ్ళు మాత్రమే క్రమశిక్షణలో ఉండాలా? వాళ్ళు మాత్రమే ప్రవర్తన నియమావళి పాటించాలా? ఆంధ్రప్రదేశ్లో వేరే ఎవరు కూడా ఇటువంటి నియమావళి పాటించకపోయినా పర్లేదా? ఏమిటో ఈ వింత? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక్కరికే ఎందుకో ఈ శిక్ష అని అర్థం కావట్లా నాకు. అలాగే అతగాడు మాట్లాడతా అమరావతిలో ఉన్నటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసేటటువంటి, అంటే ఎయిడ్స్కి సంబంధించినటువంటివి ఎక్కువ సేవా కేంద్రాలు ఉన్నాయని మాట్లాడాడు. వాడికి ఆంధ్రప్రదేశ్ 5వ స్థానంలో ఉంది అని తెలిసినప్పుడు ఎందుకు ఉంది అనేది కూడా కింద రాసి ఉంటుంది. వాడి మరి ఎట్లా జర్నలిస్ట్ అయ్యారు వీళ్ళందరూ కూడా నాకు అర్థం కావట్లా. ఎందుకు కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం జిల్లా అవతల దగ్గర నుంచి మద్రాస్ బార్డర్ వరకు కొన్ని వందల కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది. అలాగే విజయవాడ నుంచి హైదరాబాద్ ఉంది, అలాగే సముద్ర తీరం ఉంది, అలాగే గుంటూరు విజయవాడలో పత్తి మిల్లులు ఎక్కువగా ఉంటాయి, నూలు మిల్లులు ఎక్కువగా ఉంటాయి, జనపనార తీసే మిల్లులు ఎక్కువగా ఉంటాయి, ఇటుక రాళ్ళు తయారు చేసే బట్టీలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం కన్స్ట్రక్షన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే మిర్చి యార్డ్ ఉంది, మిర్చి నిల్వ చేసే కోల్డ్ స్టోరేజీలు ఉంటాయి. ఈ నూలు మిల్లులు ఇన్ని రకాలైనటువంటి పని కల్పించటం ఉంటుంది కాబట్టి వలస పీపుల్ ఎక్కువగా వచ్చి ఇక్కడ ఉంటారు. అందుకని ఎయిడ్స్ ఎక్కువగా ఉండొచ్చు. ఎందుకు హైవే మీద ఉంటాయి ఎక్కువగా ఉంటుంది అనేది కూడా వాడికి తెలిసి ఉండాలి. అది అన్ని వాడికి తెలుసో లేదో నాకు తెలియదు. మరి ఆ యదవకి కండోమ్స్ ఎక్కువగా పోతాయి. అరే కండోమ్స్ బిడ్డకి బిడ్డకి మధ్య గ్యాప్ ఉండటానికి కూడా వాడతారా, అట్లాగే గర్భం రాకుండా ఉండటానికి కూడా కండోమ్స్ వాడతారు. ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు ఎందుకు ఉన్నాయంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దయాగుణం ఎక్కువ కాబట్టి వీళ్ళు స్వచ్ఛంద సేవా సంస్థలు పెట్టి సేవ చేస్తారు కాబట్టి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉంటారు వాళ్ళు. అది ఎక్కువ ఉండడానికి కారణం అది, స్వచ్ఛంద సంస్థలు ఎక్కువ ఉండటానికి కారణం కూడా అది. నీలాంటి ఎదవలకి ప్రతి ఆడవాళ్ళు కూడా ఈ విధంగా అరే అస్సలు దీనికి అమరావతికి దీనికి సంబంధం ఏమన్నా ఉందంటారా నువ్వు మాట్లాడే మాటలకి? ఎవరా చదువుకున్నావంటారా నువ్వు? నువ్వు జర్నలిజం చేసావంటారా నువ్వు? నీ ఇంట్లో ఆడాళ్ళు ఎట్ట కూడి పెడుతున్నారా నీకు ఎదవా? ఆడ కొమ్మినేని శ్రీనివాసరావు గారు వాడు జర్నలిస్టా? వాడి మొహం చూస్తేనే సేదరేస్తుంది, వాడు జర్నలిస్టా? అరే అమరావతి ఆడవాళ్ళని అవమానపరిచినందుకు 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. అమరావతి ఆడవాళ్ళని గౌరవించినందుకు ఆయన మన నెల్లూరు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఏదో ఆశ్రయం ఇచ్చారంట పాదయాత్ర జరిపేటప్పుడు, ఆయన యువతలకు వచ్చి గెలిచాడు. అలాగే కృష్ణదేవరాయలు గారు అమరావతికి వ్యతిరేకం మాట్లాడుతుంటే ఎందుకంటే అమరావతికి వ్యతిరేకం మాట్లాడకూడదని అంట, ఆయన గెలిచాడు. అలాగే మన దేవినేని ఉమా గారి కాన్స్టిట్యూషన్లో పోటీ వసంత కృష్ణ ప్రసాద్ గారు, ఆయన గెలిచి మంత్రి అయ్యాడు. కృష్ణదేవరాయలు గారు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు కేంద్రంలో. అమరావతి మహిళలను ఎవడైతే కించపరిచాడో అంబటి రాంబాబులు అంటాళ్ళు వీళ్ళందరూ కూడా ఘోరంగా ఓడిపోయారు. అమరావతికి అంత పవర్ ఉందిరా, అందుకురా ఆయన అమరావతి దేవతల రాజధాని అనేది. దేవతల రాజధాని అమరావతి పైనే ఉంది, అది అందరికీ తెలుసు. అటువంటి రాజధాని నిర్మించాలని చెప్పే ఉద్దేశంతో ఆయన మాట్లాడుతున్నాడు చెప్తే చంద్రబాబు నాయుడు గారు వేరే ఉద్దేశంతో కాదురా మాట్లాడేది. ఒరే ఎదవా, దేవతల రాజధాని లాగా తయారు చేయాలి, భారతదేశంలోనే ఒక మోడల్ రాజధాని తయారు చేయాలని చెప్పి ఆయన పడే తపన చూడండిరా. అమరావతి శ్మశానం అన్నారు, అమరావతి మునిగిపోద్దన్నారు, అమరావతి కమరావతి అన్నారు, అమరావతిలో ఇటుక పేర్చకుండా ఉన్నటువంటి రోడ్లు తవ్వుకెళ్లారు, అమరావతిలో నిల్వ చేసినటువంటి ఇనుము ఖనిజాన్ని తీసుకొని వెళ్ళిపోయారు, అమరావతిని తగలబెట్టారు. ఇన్ని చేసినా కూడా మీ కక్ష తీరలేదు కదరా, చివరికి ఈ రకంగా తయారయ్యారు మీరు. మీరు మీ ఛానల్, అది ఒక ఛానల్, దానికి చూస్తే ఆ ఛానల్ చూసినా ఆ పేపర్ చదివినా ఆ ఇంట్లో ఉన్న పిల్లలు పాడైపోతారా. అది మానుకోండి. ఇంకా ఆ ఛానల్ చూడటం, ఆ పేపర్ చదవటం నా మానుకోండి. చంద్రబాబు గారికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు కూడా ఆంధ్రప్రదేశ్ను ఒక దారిలో పెట్టండి. అభివృద్ధి సంక్షేమం కాదు సార్, అభివృద్ధి కావాలి, సంక్షేమం పేద ప్రజలకి బడుగు వర్గాలకు కావాలి. అలాగే సంహారం, ఎవడైతే అమరావతిని కానీ అమరావతిలో నివసించే ప్రజలను కానీ లేదా ఈ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఆడవాళ్ళని కానీ కించపరుస్తూ మాట్లాడుతున్నారో వాళ్ళ కూడా సంహరించే ప్రతిక వాళ్ళందరినీ కంట్రోల్ చేసే దిశగా మళ్ళీ వాడెమ్మటే అటువంటి మాట వాడి నోటెమ్మటే రాకుండా విధంగా మీరు శిక్షించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ రోజు క్రమశిక్షణ కలిగే ఉంటారు. మీరు మర్చిపోయి ఉండొచ్చు, కౌరవ సభ లాంటి ఆనాటి శాసనసభలో తల్లి లాంటి భువనేశ్వరి గారిని మాట మాట్లాడి వాళ్ళు వెకిలిగా నవ్వుతూ అది చూస్తుంటే ఆ సీను, అలాగే బయటకు వచ్చిన తర్వాత మీరు మీడియా ముందు కార్చినటువంటి కన్నీరు, ఇవన్నీ మీరు మర్చిపోవచ్చు, కానీ కార్యకర్తలు మర్చిపోలేరు. కార్యకర్తలు అనునిత్యం అది గుర్తుపెట్టుకుంటారు. కార్యకర్తకి ఏ రోజు రగులుతూ ఉంటుంది, ఎప్పుడు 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 తీసుకుంటారా చర్యలు అని చెప్పి రగులుతూ ఉంటుంది. మీరేంటంటే మీ పరిపాలనలో పడి, మీరు మీ అభివృద్ధిలో పడి, మీ వర్క్లో పడి మీరు మర్చిపోవచ్చు ఆ అవమానాన్ని, కానీ కార్యకర్త మర్చిపోలేడు. కార్యకర్త మదిలో ఏ రోజు అట్లాగే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అంటే ఒక దేవాలయం, తెలుగుదేశం పార్టీ అధినేతలంటే దేవతతో సమానంగా భావిస్తారు తెలుగుదేశం కార్యకర్తలు. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తల క్రమశిక్షణలో పెట్టడం మానుకొని ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్ళని కించపరిచేవారిని మీరు శిక్షించాలి. ఆ రోజున కామన్ మ్యాన్ కిరణ్ని నిమిషం అరగంటలో లేదా 2 గంటల్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఈరోజు ఇంత జరిగినా, ఇంత కాలం జరిగినా కూడా వాళ్ళని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఇంకా రగులుతుంది. కాబట్టి త్వరగా వాళ్ళిద్దరినీ, దాంతోపాటు ఆ ఛానల్ బ్యాన్ చేయండి. ఆ ఛానల్లో గత ప్రభుత్వంలో TV9, TV5ని ఏబిఎన్ని బ్యాన్ చేయంగా లేనిది ఇంత ప్రచారం చేస్తున్నటువంటి ఆ సాక్షి టీవీని బ్యాన్ చేయలేరా మీరు? అలాగే వీళ్ళిద్దరిని పట్టుకొచ్చి అరెస్టు చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.